ఏపీ అసెంబ్లీ నియోజకవర్గాలు పెరగనున్నాయా? ఏదైతే కులగణన కానీ మహిళా బిల్లు ఆమోదం జరిగిందా? అందరికీ నమస్తే. ఏపీ అసెంబ్లీ నియోజకవర్గాలు పెరగనున్నాయా? ఏదైతే కులగణన కానీ మహిళా బిల్లు ఆమోదం జరిగిందా? ఇలాంటి అంశాల మీద మనం ఈరోజు మాట్లాడదాం. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నియోజకవర్గాలు పెంపుకు అవకాశం ఎక్కువ ఉన్నట్టుగా రాజకీయ వర్గాల్లో చెప్తా ఉన్నారు. సో రాజకీయ విశ్లేషకులు కానీ రాజకీయాలకు సంబంధించినటువంటి సీనియర్ లీడర్ కానీ మాట్లాడుతున్న మాటల్లో ఏం తెలుస్తుంది అని అంటే, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు సుమారుగా మే నుండి జూన్, జూలై, ఆగస్ట్ ఈ నాలుగు నెలల్లో విభజన జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అనుమతించడం ఇన్ the sense ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టు. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విభజన జరిపేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి ఎలా జరగబోతుంది ఈ పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన అనే కార్యక్రమం ఎలా ఉండబోతుంది అని అంటే, ప్రతి పార్లమెంటు నియోజకవర్గం నుంచి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు పెంచే అవకాశంగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. సో రెండు వేల పద్నాలుగు విభజన చట్టం ప్రకారంగా ఏపీకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు వరకు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అలానే కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రతిపక్ష హోదా లేనప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఉంది. సో వీటితో పాటు వామ పార్టీ వామపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిలో రకరకాలుగా, ఎందుకంటే ప్రతి నియోజకవర్గం నుంచి ఇద్దరు లేదా ముగ్గురు కేడర్లు ఆల్రెడీ ఉన్నారు, ఏది ఎమ్మెల్యే రేసులో ఉన్న వ్యక్తులు ఉన్నారు. సో వీళ్ళు సెకండ్ కేడర్ అని మనం మాట్లాడవచ్చు, లేదా ఫస్ట్ కేడర్లో ఉన్న వాళ్ళ గురించి. సో నియోజకవర్గాలు పునర్విభజన జరిగేటప్పుడు ఇలాంటి వాళ్ళకి ఎక్కువ అవకాశం దొరికే ఛాన్స్ ఉంది. ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో జరగబోతున్న ఈ పునర్విభజన చట్టం చట్టం కింద జరుగుతున్నటువంటి పునర్విభజన కార్యక్రమంలో యాభై నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలుగా మార్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు జరిగినప్పుడు ఎవరైతే ఆశావాహులుగా గతంలో మిగిలిపోయిన వాళ్ళు, లైక్ ద్వితీయ శ్రేణి ద్వితీయ సంబంధించినటువంటి క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ రేస్లో ఆల్రెడీ పోటీ చేసిన వాళ్ళు కానీ పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ ఉంటే సెకండ్ క్యాడర్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశం దొరికే అంశం మనం చూడొచ్చు ఇందులో. సో పర్టికులర్గా ఈ సెగ్మెంట్ మనం చూసుకునేటప్పుడు ఏపీతో పాటు తెలంగాణలో కూడా నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. సో తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు, నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఈ రెండింటికి గాను సంబంధించి పదిహేడు నియోజకవర్గాలు గాను సుమారుగా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగే అవకాశం అయితే తెలంగాణలో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇప్పుడున్న ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం పర్టికులర్గా కక్ష సాధింపుగా ఏదైనా చేయాలనుకుంటుంది అంటే పునర్విభజన చట్టంలో లేదా పునర్విభజన జరుగుతున్న సమయంలో నియోజకవర్గాలతో పాటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ కూడా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. సో అలాంటి పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గాన్ని ఎస్సీ నియోజకవర్గంగా మారుస్తారా అనే అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక వాదన వినిపిస్తూనే ఉంది మనకి.
సో ఇలాంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి వైఎస్ఆర్సీపీ రూలింగ్లో ఉంది అనుకుందాం. సో అప్పుడు ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం ఉందో సో దాన్ని కూడా అలా మార్చే అవకాశం ఉందా అని అంటే, సో రెండు విధాలుగా మనం ఆలోచించాలి. ఎందుకనంటే ఇప్పుడు అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే కొంతమంది టీడీపీ వర్గాలు కానీ కూటమి నేతల్లో పార్టీ శ్రేణుల నుంచి కానీ కూటమి నేతల నుంచి కానీ వినిపిస్తున్న మాట ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు రూలింగ్లో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి కానీ, అటు చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి కానీ, లేదా లోకేష్ గారు ఏదైతే మంగళగిరి నియోజకవర్గం ఉందో మంగళగిరి, సో ఖచ్చితంగా రిజర్వేషన్లో మార్పు చేస్తారు. మార్పు చేస్తేనే ఏదైతే టీడీపీ పార్టీ ఉందో దానికి కోలుకోలేని దెబ్బ కొట్టినట్టు అవుతుంది. సో ఇలాంటి విభజన ఖచ్చితంగా జరుగుతుండే. ఏదైతే పునర్విభజన ప్రకారం ఏదైతే ఉందో ప్రక్రియ, ఈ ప్రక్రియని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ రూలింగ్ లో ఉంటే ప్రభావితం దానిపైన ఖచ్చితంగా చూపించగలిగేది. సో ఖచ్చితంగా వీటి రిజర్వేషన్లు మార్చడానికి అవకాశం కలిగేలా ప్రయత్నం చేసేది అని అయితే కొంతమంది ఎవరైతే కూటమి ప్రభుత్వ నాయకులు ఉన్నారో సో వీళ్ళు వారు మాట్లాడే అవకాశం అయితే మనకు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి ఎన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్నెన్ని డివైడ్ అవుతాయి అనే అంశం కింద మనం చూసుకున్నప్పుడు ఏపీకి సంబంధించి ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు. సో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగినప్పుడు యాభై నియోజకవర్గాలు పెరుగుతున్నాయి. సో ప్రస్తుత అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య ఎంత అంటే వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు. నూట డెబ్బై ఐదుని రెండు వందల ఇరవై ఐదుగా చేసే అవకాశం ఉంది. సో పార్టీల నుంచి కానీ, పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి లీడర్లు కానీ వీళ్ళందరితో పాటు ద్వితీయ సేన లీడర్లకి అవకాశం కలిగించడానికి ఎక్కువగా స్కోప్ ఉంది. సో ప్రస్తుతం ఉన్న పరిణామాలు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి అనుకూలంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు? పునర్విభజన జరిగితే మంచిదా, జరగకుండా ఉంటే మంచిదా? జరిగితే పులివెందుల నియోజకవర్గాన్ని ఎస్సీ నియోజకవర్గంగా మార్చే అవకాశం ఉందంటారా? కామెంట్ రూపంలో నాకు తెలుపు.